హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
Hello friends, welcome to M S R Dream Homes. ఈరోజు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి నారపల్లి వరంగల్ హైవే. ఇంకెవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాంట్లో క్లిక్ చేసి గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా అయితే గ్రూప్లో అయితే పోస్టులు అయితే వేయడం జరుగుతుంది. ఈ వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఓపెన్ ప్లాట్ అయితే ఇది బిల్డర్ సైజ్ అని చెప్పొచ్చు. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. రెండు ఇళ్ళు కట్టుకోవచ్చు. టోటల్గా two fifty square yards south ఫేసింగ్లో ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే ఆ ప్లాట్. బేస్మెంట్ కట్టి ఉంటుంది టోటల్గా ప్లాట్ చుట్టూ. దీని డైమెన్షన్స్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి నలభై ఐదు ఉంటుంది, లోపలికి ఫిఫ్టీ ఉంటుంది. ఇది సౌత్ ఫేసింగ్ ప్లాట్ ఫ్రెండ్స్. ఇది చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మనకు ఎదురు కనిపిస్తున్న రోడ్ వచ్చేసి వరంగల్ హైవేకి వెళ్ళే రోడ్, అది link road, forty feet road అని చెప్పొచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది. ఇల్లు కూడా చాలా ఎక్సలెంట్ వస్తుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ కావాలన్నా కూడా ఇస్తారు, అలాగే one twenty five square yards కావాలన్నా కూడా ఇస్తారు. హాఫ్ కూడా ఇప్పిస్తాము. దీని సైజ్ వచ్చేసి మనకు హాఫ్ కావాలంటే ఇరవై రెండున్నర యాభై అయితే వస్తుంది. టోటల్ అయితే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది డైమెన్షన్. ఎదురు కనిపిస్తున్నది వరంగల్ హైవే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ప్లాట్కి అయితే. మనకు నారపల్లి వాటర్ బోర్డు వెనకాలే ఉంటుంది. ఈ ఫార్టీ ఫీట్ రోడ్కి ఫోర్త్ బిట్ అయితే వస్తుంది. మంచి లొకేషన్లో ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. బిట్ మాత్రం సైజ్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. దీనికైతే ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి మనకు ముప్పై తొమ్మిది వేలు గజం చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి. ఇది బిల్డర్ సైజ్ అని చెప్పొచ్చు. మనకు ప్లాట్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు లొకేషన్ ఒకసారి మొత్తం అయితే. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మన ఛానల్ ప్లాట్లు ఇండ్లు అయితే సేల్ రావడం జరుగుతుంది. మన ఛానల్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మీరు వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోతారు. రెగ్యులర్గా దాంట్లో అయితే ప్లాట్స్ అయితే రీసేల్ ఇల్లులు ప్లాట్స్ అన్నీ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎదురు కనిపిస్తుంది వరంగల్ వెళ్ళే హైవేకి రోడ్, అది లింక్ రోడ్, చాలా దగ్గరలో ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి గ్రూప్లలో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much everyone.